హలో గైస్, indias biggest వినాయకుని దర్శనం చేసుకుందామని బయలుదేరాను అనమాట. ఇది ఎక్కడో మీకు అర్థమైపోయే ఉంటుంది ఈ పాటకి. అదే మన ఖైరతాబాద్ లో ఉన్న గణేషన్ టెంపుల్ అనమాట. ప్రెసెంట్ అయితే మనం ఎల్బీనగర్ లో ఉన్నాం. ఎల్బీనగర్ మెట్రో స్టేషన్ ఎక్కేసి డైరెక్ట్ ఖైరతాబాద్ కి టికెట్ తీసుకోవడం అనమాట. నేను ఎప్పుడైనా సరే మాక్సిమం వాట్సాప్ లోనే టికెట్ బుక్ చేసుకుంటాను అనమాట. ఎల్బీనగర్ నుంచి ఖైరతాబాద్ కి టికెట్ తీసుకున్నాను. ఒక ఫార్టీ ఫైవ్ రూపీస్ అట్లా పడ్డది చార్జెస్ అయితే తీసుకుని టికెట్ అయితే ఫైనల్ గా బుక్ చేసుకున్నాను. ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళిపోదాం. మెట్రో స్టేషన్ మళ్ళీ పబ్లిక్ ఎక్కువ అయ్యేటట్టున్నారు. పబ్లిక్ చూడండి ఎంతమంది ఉన్నారు. ఖైరతాబాద్ గా మాక్సిమం చాలా మంది టికెట్ తీసుకున్నారు. ఫైనల్ గా ట్రైన్ అయితే వచ్చేసింది అనమాట. పబ్లిక్ చాలా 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 ఉన్నారు. సీట్ అయితే దొరకలేదు కానీ మనకు విండో సైడ్ అయితే ప్లేస్ అయితే దొరికింది అనమాట. అందుకే వీడియో షూట్ చేస్తాను కూడా చాలా ఈజీగా ఉంది. లకడి కప్పులు దాటిన తర్వాత మనకు ఖైరతాబాద్ అయితే వస్తుంది అనమాట. ఫైనల్ గా ఖైరతాబాద్ కి అయితే ఎంటర్ అయిపోయాం. పబ్లిక్ మాత్రం చాలా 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 ఉన్నారు. చూడండి, నేను కిందికి వెళ్ళి చూసేసరికి షాక్ అయినా. ఎంట్రన్స్ నుంచి అవుట్ సైడ్ వెళ్ళడానికి, పబ్లిక్ బయటకు వెళ్ళడానికి చూడండి ఎంత లైన్ ఉంది అసలు, ఎంత పెద్ద లైన్ ఉంది. పైగా సండే రోజు అనమాట. ఆఫీసులు కూడా ఉండకపోవడం సరికి పబ్లిక్ అందరు దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చారు ఖైరతాబాద్ కి. సండే రోజు కాకుండా మాక్సిమం మిగతా రోజులు వచ్చేసేయండి, పబ్లిక్ తక్కువ ఉంటారు చూసుకోండి. అయితే ఫైనల్ గా బయటకు అయితే వచ్చేసాను. వీడియో చూడండి. ఇది మెట్రో స్టేషన్ నుంచి వినాయక వినాయకుని దగ్గరికి వెళ్ళే ప్లేస్ అనమాట. పబ్లిక్ మాత్రం తిరుపతి దర్శనం ఉన్నట్టు అంత పెద్ద పబ్లిక్ ఉన్నారు. ఫైనల్ గా కాస్త ముందుకైతే వచ్చాం. ఇక్కడ నుంచి సిక్స్ హండ్రెడ్ మీటర్స్ లో గణేష్ దర్శనం చేసుకోవచ్చు అనమాట. సైడ్ షాప్స్, ఫ్రూట్స్ కూడా ఉంటాయి అనమాట. తినాలి కూడా తిరుగు. ఇంకో సిక్స్ హండ్రెడ్ మీటర్స్ అనమాట. చూడండి డిస్టెన్స్ లో మీకు దూరం టెంపుల్ కనపడుతుండొచ్చు, అదే అనమాట. అటు సైడ్ నుంచి లైన్స్ ఉంటాయి, ఒక రెండు అక్కడ నుంచి రావచ్చు. నేనైతే ఫ్రంట్ సైడ్ నుంచి వచ్చాను అనమాట. రెండు మూడు లైన్స్ ఉంటాయి చూడండి. ఫైనల్ గా నాకైతే దర్శనం అయిపోయింది అనమాట. గణేశం దర్శనం చూసుకోండి. ఇక్కడ నేమ్స్ అనౌన్స్మెంట్ చేస్తారనమాట దేవుని. చూడండి, అసలు ఫోన్స్ అటు ఇటు తిప్పడానికి కూడా ప్లేస్ లేదు నాకైతే. అక్కడ అంత పబ్లిక్ ఉన్నారు, ఫోన్ కూడా అటు ఇటు షేక్ అవుతుంది. ఫైనల్ గా ఇండియా బిగ్గెస్ట్ వినాయకుడిని అయితే దర్శనం చేసుకున్నాను అనమాట. సెవెంటీ టూ ఫీట్స్ అనమాట ఈ విగ్రహం హైట్ వచ్చేసి. అంటే మాక్సిమం చాలా ఉంటది. ఒక ఇయర్ ఇయర్ కి పెంచుతూ ఉన్నారు అనమాట హైట్ ని. ఇక్కడ పబ్లిక్ అనౌన్స్మెంట్ చేస్తారు. మనం డబ్బులు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. అక్కడ ఉండి లేసి మన పేరుని మన గోత్రాన్ని అనౌన్స్ చేస్తారు. మీరు ఇవ్వాలనుకుంటే టెన్ రూపీస్ తో సహా అనౌన్స్మెంట్ చేస్తారు. టెన్ రూపీస్ కూడా ఇవ్వచ్చు ఇవ్వాలనుకున్న వారు. దర్శనం అయితే కంప్లీట్ గా సక్సెస్ఫుల్ గా అయింది. ఫోటో దిగడానికి అయితే ప్లేస్ లేదు. నేను ఫైనల్ ఒక రెండు లడ్డూలు అయితే తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి ఒకటి ఫిఫ్టీ అంటే హండ్రెడ్ రూపీస్ అయితే పడ్డది. వర్షం అప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట. షాప్స్ కూడా చూడండి, లేడీస్ షాపింగ్స్ ఎక్కువ ఉంటాయి ఇక్కడ. గాజులు, ఇయర్ రింగ్స్ కూడా షాపింగ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఇక్కడ వర్షం అయితే చాలా స్టార్ట్ అయిపోయింది అనమాట. నేను అలాగే తొందర తొందరగా వెళ్తున్నాను మెట్రో స్టేషన్ కి అయితే. Thank you so much guys. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. చాలా కష్టపడి చేశాను. ఒక్కసారి అయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి.